స్వామివారి స్పెషల్ ఐటమ్ గోధుమ నూక ఉప్మా ఎలా తయారు చేయాలి చూడండి. గోధుమ నూక ఫుల్గా మనం ఇప్పుడు వేపుకొని దానికి తగినంత పోపు సామాన్లు రెడీ చేసుకోవాలి. ఆ తర్వాత టమాటీ మిక్సీలో వేసుకొని ఈ గోధుమ వేపిన గో గోధుమ నూక ఒక దగ్గర పెట్టుకుని ఆ తర్వాత సేమియాలు కూడా బాగా వేపేసి రెండు ఒక దగ్గర ప్లేట్లు వేసుకోవాలి. ఆ తర్వాత కళాయిలో మనం కొద్దిగా నూనె వేసుకొని కొంచెం కాగిన తర్వాత ఈ ఏవైతే పోపు దినుసులు ఉన్నాయో అవన్నీ వేసి చిటపటలాడించాలి. అయిన తర్వాత మనం మిక్సీ కొట్టిన ఏదైతే టమాటా ఉందో అది కొంచెం అందులో వేసి బాగా మగ్గాలి. అది వేసే ముందు కొంచెం పసుపు, అంటే పచ్చివాసన పోవడానికి పసుపు, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చిన్న మసాలా పొడి, దానికి తగినంత సాల్ట్ వేసుకొని మనం బాగా మరగబెట్టుకోవాలి. అంటే దగ్గరికి అయినప్పుడు మరగబెట్టుకుని ఆ ఉప్మాకు తగ్గట్టు వాటర్ వేసుకొని మనం బాగా కలుపుకొని, చూసారా కలుపుకొని కదా, కొంచెం మూత పెట్టుకోవాలి. ఇదంతా ముందు సిమ్లో జరగాలి, తర్వాత కొంచెం ఫ్లేమ్ పెంచుకోవాలి. ఆ తర్వాత మరిగిన నూనె నీటిలోనే కొంచెం గోధుమ నూక వేసుకోవాలి. ఎందుకంటే సిమ్లో పెట్టుకుపోతే అది తుల్లుతుంది మనకి, అది గుంటలు గుంటలు కూడా కడుతుంది కాబట్టి. అది అయిన తర్వాత సేమియా కూడా వేసేయాలి. వేసి కలిపినాక పైన కొంచెం ఆయిల్ చుక్క వేసుకుంటే చాలా ఫ్రీగా వస్తుంది. మరి దానికి కాంబినేషన్ పలుకుల చట్నీ అయితే బాగుంటుంది కాబట్టి మనం ముందుగా తాళం పెట్టి మిక్సీ కొట్టింది అందులో వేసుకుని మనం పక్కన పెట్టుకుని చూడండి చక్కగా నీట్గా ఉప్మా, ఉప్మాకు తగ్గట్టుగా చట్నీ, ఆ రెండు కూడా టేస్ట్ చేస్తే ఎంత బాగుంటుందో తెలుసా. చూడండి ఈరోజు స్వామివారి ఆకుపూజ గోధుమ నూక ఉప్మా అండ్ పలుకుల చట్నీ ఎంత బాగుందో ఒకసారి నోట్లో పెట్టి చూస్తాను చూడండి. అలా ముంచుకొని అలా నోట్లో పెట్టుకుని కలగద్దుకుని నోట్లో పెట్టుకున్నాం. చాలా బాగుంది, మీరు ట్రై చేయండి.